నిధులు సేకరించాలి. ఆ రకంగా నిధులు సేకరించిన తర్వాత ప్రయారిటీస్ ఏంటి, అది డ్రైనేజా, సీసీ రోడ్లా, లేదు ఇతర వీధి దీపాలా, సెంట్రల్ లైటింగా, ఆ రకమైనటువంటి ఒక రకంగా డిపిఆర్, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా వారన్నీ ప్రిపేర్ చేశారు. ఇప్పటిదాకా అడిగి తెలుసుకోవడం జరిగింది ఏది ప్రయారిటీ, ఎందుకంటే డ్రైనేజ్ సిస్టమ్ కూడా ప్రయారిటీ. రేపు వర్షాకాలం వచ్చినా ఇంకోటి వచ్చినా డ్రైనేజ్ మరి ఇదంతా ఎక్కడికంటే మళ్ళీ ఏట్లో ఈ డ్రైనేజ్ నీళ్ళని ఎక్కడ అంటే మళ్ళీ ఏటు కలపాలి. ఏట్లో కలపడం అనేది మళ్ళీ చట్టరీత్యా తప్పవుతుంది. కాబట్టి ఎస్టీపీలు పెట్టాలి. ఆ వాటిలన్నింటినీ వాటర్ని శుద్ధి చేసిన తర్వాతే ఏట్లో కలపాల్సి ఉంటుంది తప్ప, మరి ఎస్టీపీలు కావాలంటే దానికి నిధులు కావాలి, సీసీ రోడ్లు కావాలంటే దానికి నిధులు కావాలి, ఇతర వ్యవస్థలన్నింటికీ నిధులతోనే ముడిపడి ఉంది. కాబట్టి నిధుల సమీకరణలో మా వంతు కర్తవ్యంగా మేము కూడా సహకరిస్తాం మాకున్నటువంటి హోదాని. ఎందుకంటే ఈ నివాసిగా నాకు కూడా ప్రయారిటీ, నాకు కూడా బాధ్యత ఉంది. కాబట్టి ఆ బాధ్యతలో నిధుల సమీకరణ అనేది ఇప్పటిదాకా అడిగా పన్నుల రూపంలో ఎంతవరకు వచ్చిందంటే చాలా పూరుంది. 17%, 14%, ఎంత 14% ఇంటి పన్నుల వసూలు ఉంది. మరి ఇంటి పన్నుల వసూలు 14% ఉన్నప్పుడు మరి అది కూడా మన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే హక్కుల కోసం కొట్లాడేటప్పుడు విధుల గురించి కూడా మనం గుర్తు చేసుకోవాలి. కేవలం నేను హక్కుల గురించి మాత్రమే కొట్లాడతా, విధులు నా బాధ్యత కాదంటే ఈ సమాజం ముందుకు పోదు. ఈ సమాజం హక్కులు విధులు అనేటువంటి జోడెద్దులతోనే సమాజం ముందుకు పోతుంది అనే విషయాన్ని కూడా మనం గుర్తించాలి. మనందరూ ఉపాధ్యాయులు, అదేవిధంగా టీచర్లు, రిటైర్లు, మరి పెన్షనర్లు ఉన్నారు. ఎంత బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్న వాళ్ళం. సాధారణ ప్రజలంటే పక్కన పెట్టండి, కానీ సాధారణ ప్రజలం కాదు. మనం ఒక బాధ్యతాయుత స్థానంలో ఉన్నప్పుడు మనం హక్కుల గురించి ఎంత పకడ్బందీగా, ఎంత మరి ప్రభుత్వాన్ని కానీ, అధికారులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ నిలదీస్తామో, హక్కులు నిలదీసేటప్పుడు మన విధులు కూడా అదే స్థాయిలో ఉంటే అడిగే హక్కు బలంగా ఉంటుంది. అడిగే హక్కు ధైర్యంగా అడుగుతాం, అడిగే హక్కు మరింత నిజాయితీగా, నీతిగా, నిబద్ధతగా అడగగలుగుతాం అనే విషయాన్ని కూడా మనం గుర్తించాలి. అందుకనే ఏదైనా ఒక విధానం తెచ్చినప్పుడు చాలామంది విధుల దగ్గరకు వచ్చినప్పటికీ ఎక్కడో శశభిషలు, తెలియని ఆందోళన, తెలియని అభ్యంతరాలు. ఎందుకు అభ్యంతరం అంటే తెలియదు, ఎందుకు అభ్యంతరం వ్యక్తం చేస్తారో తెలియదు. మన విధులు మనం నిర్వర్తిస్తున్నప్పుడు ఎక్కడ మనం అభ్యంతరాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇటీవల కాలంలో చూస్తుంటా, నాకు కూడా మిత్రులు ఉన్నారు, అందరూ వెంకటేశ్వర అన్న వీళ్ళందరూ కూడా కొంతమంది జూనియర్లు, కొంతమంది సీనియర్లు. ఎందుకంటే నేను కూడా khammam స్టూడెంట్నే కాబట్టి చాలామంది తర్వాత టీచర్లుగా, లాయర్లుగా, లేదు ఇంకా ఇతరత్ర వృత్తిలో ఉన్నారు. కాబట్టి మనం ఒక బాధ్యతాయుత స్థానంలో ఉన్నప్పుడు మన విధులు నిర్వర్తించడంలో ఎక్కడో బలహీనతలు వెంటాడుతున్నాయి. దయచేసి ఆ బలహీనతల్ని మనం లేకుండా చేసుకోవాలి అనేది కూడా ఈ సందర్భంగా సూచించదలుచుకున్నాను. మీకేమీ సలహాలు ఇవ్వదలుచుకోలేదు, కానీ సూచించదలుచుకున్నాను. ఎందుకంటే కొత్త కొత్త విధానాలు ప్రభుత్వం తెస్తుంది, దాంట్లో మనకున్న అభ్యంతరాలు ఏంటి, దాంట్లో మనకున్నటువంటి ఇబ్బందులు ఏంటో చూసి దాన్ని అధిగమించాలి తప్ప దానికి ఆటంకాన్ని సృష్టించే పద్ధతిలో ఉండాల్సిన అవసరంలో. నాకన్నా ఏలూరు సీనా అని చెప్పాడు గత 10 సంవత్సరాల్లో జరిగినటువంటి పరిణామాల గురించి, అది నాకు సంబంధం లేని విషయం. ఎందుకంటే ఏం జరుగుతున్నాయో మీరు చూస్తున్నారు, ఏం జరిగిందో మీరు చూస్తున్నారు, జరగబోయేది కూడా మీకు అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇందాక మీరు చెప్పినట్టుగా, మన వాళ్ళు అందరూ చెప్పినట్టుగా మనందరం, ఎందుకంటే మంచి మున్సిపల్ కమిషనర్ గారు చాలా నిబద్ధతతో పనిచేస్తున్నారు. ఆ రకంగా వారన్నీ తయారు చేసి ఉన్నారు కాబట్టి దానికి సంబంధించిన మంత్రి గారి దృష్టికి తీసుకుపోయేది, ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయేది, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా మన కాలనీని, ఎందుకంటే దాదాపుగా ఈ జిల్లాలో Khammam కార్పొరేషన్ తర్వాత అంత పెద్ద మున్సిపాలిటీ ఏదైనా ఉందంటే అది ఏదులాపురం మున్సిపాలిటీ తప్ప మరొకటి కాదు. ఎందుకంటే దరిదాపుగా 20,000 నివాసాలు, 40,000 పైగా ఓటర్సు, 20,000 ఓటర్సు, 40,000 జనాభా, పెద్ద మరి విస్తృతమైనటువంటి చాలా విశాలమైనటువంటి మున్సిపాలిటీ. ఇప్పుడే చెప్తున్నారు 5 ఎకరాల పార్కు కూడా ఇవాళ రేపు హ్యాండ్ ఓవర్ చేయబోతున్నారు. ఆ 5 ఎకరాల పార్కులో ఇప్పుడే చెప్పాం, దాంట్లో ప్లాంటేషన్ చేయాలి, అదేవిధంగా వాకింగ్ ట్రాక్ పెట్టండి, అదేవిధంగా ఓపెన్ జిమ్ పెట్టండి. దానికి కావాల్సిన పద్ధతిలో ఎవరినైనా సిఎస్ఆర్ కింద మనం ఏదైనా ట్రై చేద్దామా, ఏం చేద్దామని అందరం సమాలోచన చేయాలి. మాకు ఇది కావాలని అడగటంతో పాటు ఏదైనా ఒక ఆలోచన, ఏదైనా ఒక సూచన, ఇగో ఇది చేద్దాం, ఇంకేదైనా చేయొచ్చా, మన మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు ఎవరైనా ఉన్నారా, మనందరం టీచర్స్ అసోసియేషన్గా పోయి సార్ పార్క్కి ఓపెన్ జిమ్ ఇవ్వండి, అదంతా కలిపితే ఒక 10 లక్షలు ఏమవుతుంది. Open gym items park develop అయిన తర్వాత దాంట్లో ఓపెన్ జిమ్ తెస్తే రోజు మనం ఆ పార్క్లో ఓపెన్ జిమ్ చేసుకోవచ్చు. కాబట్టి అటువంటి ఆలోచన కూడా మనందరం చేద్దాం. ఎందుకంటే ఇంత పెద్ద ఆర్గనైజేషన్ ఏర్పడింది, ఇంత పెద్ద ఆర్గనైజేషన్లో మీరు 10 మంది దగ్గరికి పోయినప్పుడు ప్రభుత్వం తెచ్చే నిధులు తెచ్చుకుందాం, కొట్లాడదాం, ప్రభుత్వాన్ని నిలదీద్దాం, అధికారులను అడుగుదాం, అన్నీ చేద్దాం. దాంతోపాటు సిఎస్ఆర్ కింద ఎవరెవరు ఉన్నారు ఈ ఏరియాలో, వాళ్ళు ఎంతెంత ఆదాయాన్ని సమకూర్చుకున్నారు, అది గ్రానైట్ ద్వారానా ఇంకో ద్వారానో ఇంకో ద్వారానో వారిలో ప్రాఫిట్లో సిఎస్ఆర్ కింద అఫీషియల్గా వాళ్ళకి పన్ను మినహాయింపు ఉంటుంది కాబట్టి సిఎస్ఆర్ కింద మాకు కొంత ఇవ్వండి అని అడుగుదాం. మీరందరూ పోయి అడిగితే దానికి వాళ్ళు కూడా కలెక్టర్ కూడా ఫోన్ చేస్తే, ఆ రకంగా అధికారులు, మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు కూడా ఫోన్ చేస్తే ఏదో వృత్తాభక్తిగా ఓ 10 లక్షలు వస్తే 10 లక్షల రూపాయలతో ఓపెన్ జిమ్ ఐటమ్స్ కొనుక్కోవచ్చు. ఆ రకమైనటువంటి ఆలోచన కూడా చేయాలి. ఈ రకమైనటువంటి ఆలోచన ఇక్కడి నుంచి, ఈ సమావేశం నుంచి మీరు శ్రీకారం చుడతారని, కొద్ది రోజుల్లోనే ఒక మంచి ఫలితాలు వస్తాయని, అటు ప్రభుత్వం నుంచి మనకు సహకారం, ఇటు మనం చేసేటువంటి పనికి ఇతర వర్గాల నుంచి కూడా సహకారం అందుతుందని, ఆ రకంగా ఈ కాలనీని అతి త్వరలో అభివృద్ధి చేసుకుందాం. దానికి నా వంతు కర్తవ్యాన్ని సంపూర్ణంగా అందిస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
మిత్రులారా, దయచేసి.